కొత్తపేట నియోజకవర్గం కొత్తపేట బ్యాంక్ కాలనీకి చెందిన రామోజు అనురాధ ఇంటిలో వారు వేరే ప్రాంతానికి వెళ్లిన నెలలో చోరీ జరిగింది వారు ఇంటి తలుపులు బద్దలు కొట్టి బీరువాలో ఉన్న బంగారు మరియు వెండి వస్తువులను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించినట్టుగా ఫిర్యాదు చేశారు కేసు నమోదు చేసిన ఎస్ఐ అశోక్ రాములపాలెం రూరల్ సిఐ విద్యాసాగర్ కొత్తపేట జి సురేంద్ర తమ సిబ్బందితో కలిసి ఇద్దరు ముద్దాయిలను పట్టుకుని వారి వద్ద నుంచి బంగారు వెండి వస్తువులను రికవరీ చేసి వారిని అరెస్ట్ చేసినట్లు మీడియాకు వివరాలు వెల్లడించారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ మధ్య ఎక్కువగా దొంగతనాలు జరుగుతున్న సందర్భంగా మన ఏలూరు రేంజ్ ఐజీ గారి శ్రీ మన అశోక్ కుమార్ సార్ గారి ఉత్తర్లో వారి ఆధ్వర్యంలో మా కోనసీమ జిల్లా ఎస్పీ గారైన శ్రీ కృష్ణారావు ఐపిఎస్ గారి పర్యవేక్షణలో గత మేలో తొమ్మిదో తారీఖున కేసు నమోదు చేయబడిన ఒక కేసులో రాబడిన సమాచారం మేరకు ఒక టీం కింద ఏర్పడి నేను అదేవిధంగా మా కొత్తపేట ఎస్ఐ గారు సురేంద్ర గారు అదేవిధంగా క్రైమ్ సిబ్బంది క్రైమ్ సిఐ గారు మా స్టాఫ్ అందరం కలిసి ఈరోజు ఉదయం పదకొండున్నర గంటలకు ఒక ఇద్దరు మనుషుల్ని వాడపాల వాడపాలం వాడపాలెం దగ్గర అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి రెండు వందల ఇరవై ఏడు గ్రాముల బంగారాన్ని రికవరీ చేసి అదేవిధంగా రెండు కేజీల వంద గ్రాముల వెండిని కూడా రికవరీ చేసి రికార్డు చేయడం జరిగింది ఇంటాక్ట్ ప్రాపర్టీని రికవరీ చేసాం ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వీళ్ళు వాళ్ళ ఇంటికాడ దాసి ఇవాళ అమ్ముదామని చెప్పి బయలుదేరుతుంటే మాకు రాబడిన సమాచారం వాళ్ళ అదుపులోకి తీసుకొని ఈ గోల్డ్ ప్రాపర్టీని అదేవిధంగా ఈ వెండిని కూడా సీజ్ చేయడం జరిగింది వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తాం అదేవిధంగా వీళ్ళ గతంలో కూడా వీళ్ళ మీద కేసులు ఉన్నాయి కాబట్టి ఎవరైనా ఈ ముఖ్యంగా ఈ దసరా సెలవులో కాబట్టి అందరూ పండగ వాత పండగలకి వేరే ఊర్లు వెళ్తూ ఉండొచ్చు సెలవులు కాబట్టి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటించాలి మీ యొక్క ఇంట్లో క్యాష్ బంగారం డబ్బు ఇవన్నీ ఉన్నప్పుడు అవన్నీ లాకర్లో పెట్టుకోవడం లేకపోతే మీ తెలిసిన వాళ్ళ ఇంట్లో పెట్టుకోవడం లేకపోతే మీరు మీరు వెళ్ళే దగ్గరికి జాగ్రత్తగా సేఫ్గా తీసుకెళ్ళటం ఎందుకంటే వెళ్ళేటప్పుడు కూడా బస్సుల్లో ఆటోల్లో దొంగతనాలు జరుగుతూ ఉంటున్నాయి మన జాగ్రత్తగా మన కష్టపడిన సొమ్ము కాబట్టి జాగ్రత్తగా వాటిని భద్రత పంచుకోవాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా అందరూ కూడా సెలవులకి వెళ్ళేటప్పుడు లాకర్స్లో కానీ మీ బంధువుల వద్ద కానీ ఉంచుకోవాలి అదేవిధంగా మీరు ఎక్కడికైనా చోట సెలవులకు వేరే ఊర్లు వెళ్తున్నప్పుడు మా పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేస్తే ఆ నైట్ బీట్ తిరిగే వాళ్ళు ఆ ఇళ్ల మధ్యలో తిరుగుతూ ఎటువంటి అనుమానాస్పద వ్యక్తులు తిరిగినా వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది కాబట్టి అందరూ కూడా అందరూ కూడా పోలీసు మీదే వదిలేయకుండా మీ జాగ్రత్తలు మీరు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనం తీసుకుంటే కొంతవరకు నేరాలను అరికట్టవచ్చు అదేవిధంగా ప్రస్తుత రోజుల్లో ఈ సీసీ కెమెరాలు అన్నవి చాలా ఇంపార్టెంట్ అందరూ కూడా దయించి ఈ కొత్తపేట నియోజకవర్గంలో మన రావులపాలెం కొత్తపేట ఆలమూరు ఆత్రిపురంలో ఎక్కడ ఇంపార్టెంట్ పది పది ఇల్లు కలిపి చక్కగా ఆ సందు చివర ఒక సీసీ కెమెరా ఏర్పరచుకుంటే చాలా ఉపయోగం అది దొంగతనాలు కానివ్వచ్చు గొడవలు కానివ్వచ్చు కొట్లాట్లు కానివ్వచ్చు రకరకాలుగా మనకి బాగా ఉపయోగపడే ప్రస్తుత రోజుల్లో ఉపయోగపడేది కాబట్టి అందరూ కూడా దయించి మీ సీసీ కెమెరాలని ఇన్స్టాల్ చేసుకోండి కొంతమంది ఒక పది ఇల్లు కలిపి ఒక వెయ్యి వెయ్యి రూపాయలు వేసుకుంటే పదివేలు పెట్టి రెండు మంచి సీసీ కెమెరాలు వేసుకోవచ్చు కాబట్టి మా కొత్తపేట పోలీస్ స్టేషన్ తరపున మీ అందరికీ కూడా అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు అందరూ చక్కగా పండగ వాతావరణం పండగని చక్కగా సెలబ్రేట్ చేసుకోవాలి మీ కుటుంబ సభ్యులతో అదేవిధంగా ఎవరో కూడా మీ బళ్ళకు కూడా ఎక్కువ బైక్ అవుతా ఉన్నాయి మనం మన ఆరోగ్యానికి హెల్త్ కేర్ ఎలా తీసుకున్నాము అలాగే మన బళ్ళకు కూడా ఈ కొన్ని రోజులకి ఆ తాళం అరిగిపోతూ ఉంటుంది దాన్ని మనం దాన్ని కొంచెం లాక్ ఎంత లాగా ఉంటుందో లాక్ ఒక రెండు వందలు మూడు వందల రూపాయలు ఉంటుంది అది కొత్త దేయించుకుంటే వాడు దొంగ తిప్పినా కూడా కొంచెం తెలుసుకున్నాం అలా కాకుండా మనం ఏ తాళం పెట్టినా వచ్చేసినట్టు ఉంటే ఆ దొంగక అది సులువైపోద్ది కాబట్టి అందరూ కూడా బళ్ళు ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేసేసి తాళాదీ వదిలేస్తున్నారు అటువంటివి కూడా జరగకుండా చూసుకో చూసుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి అదేవిధంగా ఈ కేసులో ఈ ఈ ప్రాపర్టీ అంతా రికవరీ చేసినందుకు కానీ మా కొత్తపేట డిఎస్పి గారు అలాగే మా జిల్లా ఎస్పీ గారు కూడా మా క్రైమ్ సిబ్బందిని మా ఎస్ఐ గారిని ఈ స్టాఫ్ని అందరినీ కూడా అభినందించడం జరిగింది ఇంకా మన ఈ కొత్తపేట మండలం ఈ బ్యాంక్ కాలనీకి చెందిన రామోజు అనురాధ ఈవిడ ప్రైవేట్ జాబ్గా పనిచేస్తారు వీళ్ళ హస్బెండ్ గారు కూడా అడ్వకేట్గా పనిచేస్తూ ఉంటారు వీళ్ళు మే ఐదు మే ఐదు రెండు వేల ఇరవై నాలుగున చుట్టాలింటికి వెళ్ళారు చుట్టాలింటికి వెళ్ళి తొమ్మిదో తారీఖునొచ్చి చూసుకునేసరికి ఈ తలుపులు బద్దల కొట్టి ఈ బీరువాలో ఈ బంగారం కూడా సుమారు రెండు వందల ఇరవై గ్రాములు బంగారం అదేవిధంగా రెండు కేజీలు వెండి ఇవన్నీ కూడా దొంగిలించడం జరిగింది అదేవిధంగా టైటాన్ వాచ్ ఇవన్నీ కూడా దొంగిలించారు దొంగిలించడం జరిగింది దీనిలో భాగంగా అప్పటి నుంచి కూడా ఎంక్వైరీ ఎఫర్ట్స్ పెడుతూ ఎఫర్ట్స్ పెడుతూ మా క్రైమ్ పార్టీ కానివ్వచ్చు మా ఎస్ఐ గారు కానివచ్చు మాకు రాబడిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళిద్దరిని ఎవరైతే మన ఇద్దరు ఉన్నారో వీళ్ళు ఒక అతని పేరు వీళ్ళిద్దరూ కూడా మన వాడపాలానికి సంబంధించిన వాళ్ళు బండారు మణికంఠ అని చెప్పి వీళ్ళ ఫాదర్ పేరు శ్రీనివాసరావు ఇరవై ఒక సంవత్సరాలు క్యాస్ట్ కాపు వాడపాలెం బస్ స్టాండ్ దగ్గర అదేవిధంగా రెండో అతను చింతపల్లి వెంకటరాజు తండ్రి పేరు వెంకటేశ్వరరావు ఇరవై మూడు సంవత్సరాలు క్యాస్ట్ కాపు సత్యం గుడి దగ్గర బజార్ వీధి వాడపాల వెళ్ళిద్దరూ కలిసి పాత చెడు సావాసాలకు పడి మందు దగ్గర వెళ్ళ వీటి దగ్గర ఇద్దరికి పరిచయం ఎవరైతే ఈ చింతపల్లి వెంకటరాజు ఉన్నాడో ఇతని మీద గతంలో రాజోలు పోలీస్ స్టేషన్లో కూడా గంజా కేసు ఉన్నాయి ఈ కొత్తపేట పోలీస్ స్టేషన్లో రెండు సింపుల్ హార్ట్ కేసు అంటే కొట్టుకునే కేసులు ఉన్నాయి అదేవిధంగా ఈ మన ఈ బండారు మణికంట తన తను రీసెంట్గానే ఒక వన్ మంత్ బ్యాక్ కొత్తపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే ఒక దొంగతనం కేసులో అరెస్ట్ చేయడం జరిగింది అప్పుడు ఎవరైతే ఈ మన ఈ చింతపల్లి వెంకటరాజు ఉన్నాడో ఈ ఇది అరెస్ట్ అయ్యి అది అది నేరం చేసినట్టు చెప్తే నేను చంపుతాను బెదిరిస్తే అది చెప్పలేదు అప్పుడు ఇప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చి పట్టుకోవడం జరిగింది మిగతా కేసులు కూడా ఉన్నాయి వాటిని కూడా త్వరలోనే డిటెక్ట్ చేసి డిటెక్ట్ చేస్తామని తెలుసుకుంటాం మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి